వినూత్న ఆలోచనలు ఇలాంటి కార్యక్రమాలతో జిల్లా పాలనలో తనదైన ముద్ర వేస్తున్నారు ఆ జిల్లా కలెక్టర్. చాక్ పీస్ చేతపట్టి పాఠశాలలో విద్యార్థులకు పాఠాలు చెప్పారు. 10వ తరగతి విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారి ఇంటి తలుపులు తట్టి వేకప్ కాల్ కు శ్రీకారం చుట్టారు. తాజాగా ఆ అధికారి ఓ మహిళ ఇంటి తలుపు తట్టారు. అక్కడ ఏం చేశారో మీరే చూడండి.
యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్గా హనుమంతరావు వచ్చిన కొద్ది రోజుల్లోనే పాలనలో తనదైన శైలిలో దూసుకెళ్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆకస్మిక తనిఖీలతో జిల్లా యంత్రాంగాన్ని అలర్ట్ చేశారు. విద్య, వైద్యం ద్వారానే సమాజం అభివృద్ధి చెందుతుందని నమ్మిన కలెక్టర్ హనుమంతరావు విద్య, వైద్య, ఆరోగ్య శాఖలపై దృష్టి సారించారు. ఇందులో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రసవాలు పెంచడమే లక్ష్యంగా వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రభుత్వ వైద్యంపై ప్రజలకు విశ్వాసం కల్పించేందుకు వైద్య ఆరోగ్య శాఖను పటిష్టం చేసే పనిలో పడ్డారు. తరచూ ప్రభుత్వ ఆసుపత్రులను తనిఖీ చేస్తూ వైద్యులు, సిబ్బంది పనితీరు, వైద్య సేవలను ఆయన సమీక్షిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రసవాలు పెంచడమే లక్ష్యంగా తలుపు తట్టి శ్రీ కార్యక్రమాన్ని చేపట్టారు. గుండాల మండలం అనంతారంలోని హైరిస్క్ గర్భిణి అపర్ణ ఇంటిని సందర్శించారు. కలెక్టర్ను వచ్చానంటూ పరిచయం చేసుకున్నారు. ఆరోగ్యం ఎలా ఉందని, వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారా, ఎటువంటి ఆహారం తీసుకుంటున్నారని గర్భిణిని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో నిపుణులైన వైద్యులు ఉన్నారని, ప్రభుత్వ ఆసుపత్రిలో కాన్పులు చేయించుకుంటే అనేక ప్రయోజనాలు ఉంటాయని కలెక్టర్ సూచించారు.
మొత్తం చూస్తుంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో క్రమేపీ ఈ యొక్క డెలివరీస్ తగ్గిపోతున్నాయి. నెంబర్ 2, నార్మల్ డెలివరీ, సాధారణ ప్రసవాలు కూడా తగ్గిపోతున్నాయి, సిజేరియన్స్ పెరుగుతున్నాయి. సో అది అకారణంగా సిజేరియన్స్ అవుతున్నట్టు కూడా దృష్టికి వచ్చినట్టు పరిస్థితి ఉంది. ఎందుకంటే మొదటిది నార్మల్ డెలివరీ అయితే 100% రెండో డెలివరీ ఎట్టి పరిస్థితుల్లో నార్మల్ డెలివరీ కావాలి. కానీ ఆ కేసెస్లో కూడా సిజేరియన్ ఉండటం, సో ఇవన్నీ కూడా కొద్దిగా ఆందోళన కలిగించేటువంటి విషయాలు. సిజేరియన్ ఆపరేషన్ వల్ల తల్లి బిడ్డల యొక్క ఆరోగ్యం ఫ్యూచర్లో కూడా ఇబ్బందికరంగా ఉండటం, ఇవన్నీ కూడా నష్టం కలిగించినటువంటి కార్యక్రమాలు. అదేవిధంగా ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో రూపాయి ఖర్చు లేకుండా అంబులెన్స్ ద్వారా ఎమర్జెన్సీ ఉంటే తీసుకెళ్లి మొత్తం కూడా కాన్పు అయ్యేంత వరకు కూడా బాగా చూసుకుంటూ, ప్రేమగా చూసుకుంటూ, సొంత తల్లిదండ్రులాగా వాళ్ళని కాపాడుకుంటున్నటువంటి వైద్య బృందం. తర్వాత అదేవిధంగా కావాల్సినటువంటి మందులు ఇచ్చి, అదేవిధంగా కాన్పు చేసి, అదేవిధంగా ఆ పుట్టినటువంటి పాపకు బిడ్డకి సంబంధించినటువంటి వ్యాక్సిన్స్ కానీ అన్ని ఇచ్చేసి, నెలకి 3 నెలలకు సరిపడినటువంటి మందులు ఇచ్చేసి, మళ్ళీ 102 బండి ద్వారా ఇంటి దగ్గర దింపేటటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఉన్నటువంటి తరుణంలో మరి వేరే వైపు చూడాల్సిన అవసరం లేదు.
9,000 రూపాయల విలువైన పౌష్టికాహారం కిట్లను గర్భిణీ మహిళ పూర్ణిమకు కలెక్టర్ అందజేశారు. తలుపు తట్టి శ్రీ కార్యక్రమం ద్వారా మొదటి రోజు 300 మంది హైరిస్క్ గర్భిణీల ఇళ్లను వైద్యాధికారులు సందర్శించారు. పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ జరుగుతుందని, సాధారణ ప్రసవాల కోసం చివరి వరకు ప్రభుత్వ డాక్టర్లు కృషి చేస్తారని ఆయన చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రులలోని వైద్య సేవలపై ప్రజలకు విశ్వాసం కల్పించాల్సిన అవసరం ఉందని కలెక్టర్ హనుమంతరావు అన్నారు. ఆ దిశగానే తలుపు తట్టి శ్రీ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ఆయన తెలిపారు.